ఓం శ్రీ గురుభ్యో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృత్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణోరరాటమసి విష్ణో పృష్టమసి విష్ణో స్నిప్త్రేస్తో విష్ణు సూరసి విష్ణు ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా కృతగుం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః. ఓం శ్రీ మహావిష్ణవే నమః. KSK home channel ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారములు. ఈరోజు మనము తెలుసుకోబోయేది ఏంటంటే, మనము మొన్న ఇరవై ఏడు తారీఖు నుంచి, ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నుంచి మనకు గురు మౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఆగస్టు వరకు కూడా, ఆగస్టు మనము జూలై నెలంతా కూడా ఉంటుంది. ఆగస్టులో మనకు వివాహ ముహూర్తాలు, మనకు శుభాశుభాలు శ్రావణ మాసంలో జరుగుతుంటుంది. అంటే చైత్రమాసం అంతా కూడా, చైత్రమాసములో బహుళ ఏకాదశి నుంచి కూడా మనకు బహుళ ఏకాదశి ఎన్ని కూడా కొన్ని కొన్ని శుభాశుభ మిశ్రమాల చేత మనకు ఈ మౌఢ్యములో కొన్ని ఎన్నో శుభకార్యాలు జరగాల్సినవన్నీ కూడా ఆగిపోయాయి. శ్రీరాముడి వివాహమైపోయింది. కొంతకాలం వరకు చాలా వరకు వివాహాలు జరిగాయి. చక్కగా చాలా వరకు పెద్దలు అనుకుండేవాళ్ళు, శ్రీరాముడి వివాహం జరగకపోతే మన ఇంట్లో కూడా వివాహం జరగదు అని. కొత్త సంవత్సరంలో ఆయన ఎప్పుడైతే వివాహం జరుగుతుందో అక్కడి నుంచి చాలా వరకు వివాహాలు జరుగుతూ ఉంటాయి. వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసంలో కూడా వివాహాలు జరిగాయి. ఈ జ్యేష్ఠ మాసంలో కూడా ఇద్దరు కూడా ఎవరో ఒకరు చిన్నవారై ఉండాలి, ఇద్దరు కూడా జ్యేష్ఠులు కాకూడదు. అలా చేసినట్లయితే త్రిజ్యేష్ఠావయం, మూడు ఇంటికి అబ్బాయి పెద్దవాడు, అమ్మాయి పెద్దది, జ్యేష్ఠమాసము కూడా కలిపి త్రిజ్యేష్టము అంటారు. ఈ త్రిజ్యేష్టంలో వివాహం చేస్తే వారి సౌఖ్యం అనేది చాలా గందరగోళంగా ఉంటుంది. వారి ఇద్దరి మధ్య సంయోగ సందర్శనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకని ఈ మౌఢ్యములో మనము చేయవలసిన కార్యక్రమములు ఏంటి, మనం ఆచరణ చేయవలసినది ఏంటి అని చెప్పేసి చాలామందిలో కూడా జరుగుతూ ఉంటుంది. చాలామంది నా దగ్గరికి వచ్చి కూడా అడిగారు, పంతులు గారు ఈ మౌఢ్యంలో ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో కూడా తెలియని బాధలో మేమంతా ఉన్నాం, మాకు నివృత్తిగా చెప్పండి అని చెప్పడానికి మళ్ళీ మీకు అందరికి కూడా ఈ కేఎస్కే హోమ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా చెబుతున్నాను. ఈ మౌఢ్యములో మనం ఆచరించవలసినది నామకరణం చేయవచ్చు, అన్నప్రాసన చేయవచ్చు, శ్రీమంతం చేయవచ్చు. గ్రహదోషాలకు మనకు వాస్తు దోషాలున్నా గ్రహదోషాలున్నా కానీ ఈ మనము ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసినట్లయితే అన్నీ శుభంగా జరుగుతుంటాయి. కొంతమంది యజ్ఞాలు యాగాలు ఈ అధిక ఈ మాసంలో ఈ మౌఢ్యంలో చేసినట్లయితే వారికి అందరూ కూడా సుభిక్షంగా ఉంటుంది. ఎందుకయ్యా అంటే శుక్రుడు గురుడు వీళ్ళిద్దరూ కూడా అస్తంగతులైతారు, వారి దగ్గర శక్తి తగ్గిపోతుంది. గురుమౌఢ్యమే శుక్రమౌఢ్యమే అంటారు. వారి దగ్గర వాళ్ళు వీక్షణ శక్తి ఏదైనా గురుశక్తి బాగున్నట్లయితే మనం చేసినా అది మంచి వృద్ధిలోకి వెళ్తుంది, మంచి విజయాన్ని సాధిస్తుంది అనే చెప్పి ఒక మనకు తెలుస్తుంది. కానీ అలాంటిది కాకుండా మనం ఏమి చెయ్యాలి అంటే చక్కగా మనము తెలుసుకోవలసింది ఈ ఈ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యంలో మనం చేయవలసినదల్లా చక్కగా నిర్మాణంలో జరుగుతున్న ఇళ్లకు ఒకసారి స్లాబ్ వేసిన తర్వాత అయ్యో మళ్ళీ వెయ్యకూడదా అని కాదు. అప్పుడు తిథి మంచి తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము తెలుసుకొని మళ్ళీ అలా వేసుకుంటూ ప్రారంభం చేసుకుంటూ వెళ్ళవచ్చు. మనం చేస్తున్న కార్యక్రమంలో ఎక్కడ కూడా కుంటుపడకుండా జరుగుతున్న కార్యక్రమాలు మనం చెయ్యవచ్చు. ఏదైనా మనము శుభముహూర్తంలో మొదలుపెట్టిన సమయంను బట్టి మనం ఈ కార్యక్రమాన్నంతా చేసుకోవచ్చు. చాలామంది అడుగుతుంటారు, పంతులు గారు మేము ఒక నాలుగు స్లాపులు వేసాము, ఇంకొక నాలుగు స్లాపులు వెయ్యాలి, కానీ ఈ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యం వచ్చింది, ఎలా స్వామి మేము ఎలా వెయ్యాలి అని చెప్పి అడుగుతుంటారు. కానీ మనము జరుగుతున్న పని యందు ఇలా చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఒక తిథి చెప్పాను ఇప్పుడు మీకు, తిథి వార నక్షత్ర యోగ కరణములు బాగా చూసుకొని అతని తారాబలము నక్షత్రము సరిపోయినట్లయితే ఆ రోజును శుభముహూర్తాన మనము గృహ నిర్మాణ కార్యక్రమాలను మనం చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మనం అనుకుంటే ఏ కార్యక్రమం మనం ముందు ముందుకు ముందుకు వెళ్ళలేదు. అలాంటిది మనము చేయు కార్యక్రమములలో కూడా గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమిలో మనం చేయి పనులల్లో చక్కగా అనేక తీర్థయాత్రలను సందర్శించవచ్చు, అనేక పుష్కరాల్లో స్నానాలు ఆచరించవచ్చు. చక్కగా అక్కడికి వెళ్ళి ఇలా చేసినందువల్ల, ఈ మౌఢ్యంలో చేసినందువల్ల వీళ్ళిద్దరు అస్తంగతులై ఉన్నారు కాబట్టి, వీళ్ళు శక్తిహీనులై ఉన్నారు కాబట్టి మనం చేసినందువల్ల మన జాతక ప్రకారంగా అనేక తీర్థయాత్రలు కానీ, అనేక నదీ స్నానాలు కానీ, అనేక సముద్ర స్నానాలు కానీ ఈ సమయంలో ఆచరించిన వారికి అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మనం చేయకూడని ఏంటంటే వివాహాలు చేయకూడదు, నిశ్చితార్థములు పనికిరాదు. అలానే కొందరు అమ్మాయిని అబ్బాయిని చూడకూడదేమో అనుకుంటారు. ఇలాంటివన్నీ కూడా చూసుకోవచ్చు. మీరు వాళ్ళింటికి వెళ్ళొచ్చు, వారు మీరింటికి రావచ్చు. ఒక శుభ నక్షత్రము, ఒక శుభ తిథిని చూసుకొని మనం వెళ్ళినట్లయితే అదంతా కూడా చేసుకోవచ్చు. ఓన్లీ లగ్న పత్రికలు రాయడానికి పనికిరాదు. పూలు పండ్లు మార్చుకోవడానికి తెలంగాణ భాషలో పూలు పండ్లు అంటారు. అక్కడ ఆంధ్ర ఆంధ్రాలో చక్కగా వాళ్ళ తాంబూలాలు పుచ్చుకోవడము అంటారు. అందుకని ఎక్కడ చేసినా ఏదో ఒక భాషలో రూపంలో చూసినా ఎక్కడ చూసినా ఒకే వరడు, ఒకే మాట. ఆ విధంగా మనం తెలుసుకోవాలి. పూలు పండ్లు పట్టాలి పంతులు గారు ఈ నెల అంటే, అలాంటప్పుడు మనం మంచి రోజు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. ఈ ఈ సమయంలో మనం వివాహ కాల్సిన ఇచ్చిపుచ్చుకోవడాలు, ఏదైనా మాట్లాడుకోవడాలన్నీ కూడా ఈ మౌఢ్యంలో మనం ఆచరించవచ్చును. ఈ మౌఢ్యానికి చాలామంది కూడా అయ్యో ఇక ఏమి చేయకూడదేమో, మనము గ్రహశాంతులున్నాయి, రేపొద్దున మంచి రోజు వచ్చిన తర్వాత చేద్దాం అనుకుంటారు. చాలా తప్పు. ఇలాంటి సమయంలో భగవంతుడు ఏ కార్యక్రమం అయితే ఉంటుందో, భగవంతుని మనం ఏమి చేస్తామో మనకు అత్యంత శుభప్రదంగా ఉండి మన జాతక రీత్యలో అనేకమైన మార్పులు జరిగి మనము ఉన్నత స్థానానికి వెళ్ళగలుగుతాం. మనకు ఎప్పుడు కూడా మనము ఆయురారోగ్యములతో ఐశ్వర్యములతో తులతూగాలని చెప్పేసి మనమంతా కూడా మనము మన ప్రజలు మనమంతా సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సుఖంగా మనంటే ఎప్పుడు కూడా అనుకుంటారు నేనే ఉండాలని కాదు, నాతో పాటు అందరూ కూడా సమంగా ఉండాలి, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పేసి ఒక భావన చేత చేసినట్లయితే, వారు కూడా శుభంగా ఉన్నట్లయితే మనకు కూడా ఐశ్వర్యాలతో మనం తులదూగుతాం. అందుకే ఎక్కడ చూసినా ఏ పూజల్లో చేసినా పెద్ద పెద్ద దేవాలయాల్లో కానీ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు అంతే బ్రాహ్మడు అంటుంటాడు. బ్రాహ్మడేమని అంటాడు? చక్కగా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలత్వంతో ఉండాలి. అలాంటి రాజ్యములో ఉన్నట్లయితే, అలాంటి దేశం ఉన్నట్లయితే దాంట్లో నేను కూడా ఉండాలి అని చెప్పి ఏ మానవుడు కోరుకుంటాడో వారికి అత్యంత శుభప్రదాన్ని జరిగి వారు యోగవంతులై యుగవంతులై ఉంటారు. అందుకని మనము అనే కాకుండా మన అందరము అనే వరుణను ఉపయోగించి చేసినట్లయితే అందరూ కూడా శుభప్రదంగా ఉంటుంది. మనము ఈ శుక్రమౌఢ్యమిలో గురుమౌఢ్యములో ఏమి చెయ్యాలో చెయ్యకూడదో కూడా తెలుసుకున్నాం. హరి ఓం స్వస్తి.